హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మేము Mango Ice-CREAM ఇంకా మగ్ కేక్ అయితే చేసుకుంటున్నాం, కాఫీ ఫ్లేవర్ది. సో స్టార్ట్ చేద్దాం రండి.
దానికి ఏమేమి కావాలి ఐటమ్స్?
కావాల్సిన ఐటమ్స్ Mango Ice-CREAMకి మ్యాంగో,
అన్ని ఇక్కడ పెట్టుకున్నాం గైస్,
షుగర్,
మిల్క్ అవన్నీ పెట్టుకున్నాం కదా.
మిల్క్, బాదం పీసెస్,
ఐస్ క్రీమ్ అంటే సోక్డ్ బాదం,
సోక్డ్ బాదం, ఇంకా ఐస్ క్రీమ్. అంటే ఐస్ క్రీమ్ కొంచెం వేసుకోవచ్చు టేస్ట్. మేము బటర్ స్కాచ్ తీసుకున్నాం, మీరు ఏదైనా తీసుకోవచ్చు.
సో ఇప్పుడు స్టార్ట్ చేసి, సో ఇప్పుడు ఏం చేయాలి ఫస్ట్?
కానీ వెన్నెల అయితే బాగుంటుంది. ఫస్ట్ మ్యాంగోస్ని నేను పీల్ చేసుకుంటున్నా.
మ్యాంగో పీల్ చేసి small piece.
ఇది మ్యాంగో Ice క్రీమా?
యా, కుల్ఫీ అండ్ కుల్ఫీ లాగా కూడా చేయొచ్చు, కానీ మేము కుల్ఫీ అయితే ఇప్పుడు చేయట్లేదు.
సో ఫస్ట్ పీల్ చేసుకొని స్మాల్ పీసెస్కి కట్ చేసుకో.
ఇంకొకటి ఏంది చెప్పారు, అది అర్థం అవలే.
మా కేక్
అంటే అది జస్ట్ మైక్రోవేవ్లో 1 మినిట్ పడితే అయిపోతుంది.
దానికి ఏం కావాలి?
దానికి కావాల్సిన ఐటమ్స్ ఇదేంటి,
బేకింగ్ పౌడర్,
బేకింగ్ పౌడర్,
మైదా,
కొంచెం మైదా. దీనికి మనం కాఫీ కూడా తీసుకుంటున్నాం. మీరు ఏదైనా కాఫీ పౌడర్ ఉంటుంది కదా,
యాక్చువల్లీ కోకో పౌడర్ ఉంటుంది కదా, అది మా దగ్గర లేదు, కానీ కాఫీ ఫ్లేవర్ కూడా బాగుంటుందని కాఫీ తీసుకుంటున్నాం.
సో మీరు ఏదైనా కాఫీ తీసుకోవచ్చు.
లాస్ట్ నిన్ననే నేను ఈ కేక్ ట్రై చేసిన, బాగుంది అది.
ఇంకా కొంచెం షుగర్, అంతే. దీంతో మన కేక్ అయిపోతుంది.
మైదా
మైదా చూపించా
సో ఇప్పుడు ఇది పీల్ చేస్తున్నాం.
పీల్ చేసి మంచి స్మాల్ పీసెస్గా కట్ చేసుకోవాలి.
ఓకే, ఇంకా ఏమేం చేయాలని డిసైడ్ అయ్యారమ్మా?
అంతే ఇవ్వండి.
ఈరోజు ఈ రెండేనా? తర్వాత అయితే ఇంకా చేస్తారు డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్. ఈరోజు అయితే 2 items, mango ice cream, mug cake, coffee mug cake.
మా cake coffee mug అంటే అది కొంచెం చేదుగా ఉంటుంది, కొంచెం కాఫీ ఫ్లేవర్.
కొంచెం ఫ్లేవర్ అంటే బ్రౌనీ అని కూడా అనుకోవచ్చు దీన్ని, కొంచెం గట్టిగా ఉంటుంది.
సమ్మర్ వచ్చింది కదా, మీ ఇష్టం వచ్చినట్లు ఎంజాయ్ చేస్తున్నారు, మీకు నచ్చినవన్నీ చేసుకొని తింటున్నారు, అంతేనా?
కార్నర్స్ ఇంకా నచ్చుతా. చూస్తున్నారు కదా, మంచి ఇట్లా కట్ మక్క ఇప్పుడు కట్ చేస్తుందంట మ్యాంగో. మ్యాంగో కొంచెం ఎందుకో గ్రీన్ ఉంది గాయస్, పర్వాలేదు.
అవును,
ఇవి సీజన్ ఉన్నా కూడా ఎందుకో టేస్ట్ అంత
ఈ మధ్య మంచి
కొంచెం పుల్లగా ఉంది.
స్వీట్నెస్ రావట్లేదు ఇంకా, ఏంటో మరి.
స్వీట్ రావాలి.
ఇప్పుడు మే వచ్చేసింది, ఈరోజు ఫస్ట్ మే అయినా కూడా.
చూస్తున్నారు కదా, మేము నిన్ననే సోక్ చేసేసుకున్నాం నైట్ బాదంని మంచిగా, తొక్క కూడా పీకేసా ఈరోజు పొద్దున.
ఓకే,
ఇప్పుడైతే మనం పాలు అవన్నీ వేసుకుందాం.
సో ఇప్పుడు నేను ఇలా పీసెస్గా స్మాల్గా ఇలా చూడండి, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను.
స్మెల్ అయితే బాగా వస్తుంది కానీ
స్మెల్ బాగుంటుంది, కొంచెం టేస్ట్ పుల్లగా ఉంటుందేమో అనిపిస్తుంది.
పుల్లగానే ఉంది.
ఒకటి జస్ట్ ఒకసారి టేస్ట్ చేశాను, స్మాల్ పీస్.
చేసి
ఓకే, ఇదిగోండి టేస్ట్ చేస్తున్నా.
మా చెల్లి టేస్ట్ చేసి.
ఇంత కొంచెమే స్వీట్ ఉంది, అసలు స్వీట్ లేదు.
ఎందుకు ఈ మ్యాంగోస్ అన్నీ ఇట్లున్నాయి అసలు?
సో మీ ఏరియాలో ఎలా దొరుకుతున్నాయో చెప్పండి మ్యాంగోస్. కానీ మా ఏరియాలో
మీ నాన్న ఎవరు ఇస్తున్నాడు? మీ నాన్నకు కానీ అన్నీ ఇట్లాంటివి వేస్తున్నారు, స్వీటే ఉండట్లేదు. మరి స్వీట్లు అయితే పర్లేదా మ్యాంగో?
అంటే కొంచెం షుగర్
ఎందుకంటే షుగర్ ఉంటుంది, ఐస్ క్రీమ్ కూడా ఉంది.
సో అందుకోసం పర్లేదా స్వీట్ లేకపోయినా? కాకపోతే ఫ్లేవర్ కోసం వేస్తున్నారు అంతే కదా.
కానీ మీరు ట్రై చేయండి స్వీట్ మ్యాంగోస్ తీసుకోవడానికి.
కానీ మనకి ఫ్లేవర్ కోసం వేస్తున్నారు, ఇంక అంతే తప్పదు.
మంచిగా. ఇగోండి,
మరి ఇందులో మంచి చూసి తీసుకొని ట్రై చేయొచ్చు కదా, మీకు అదే నచ్చిందా? నన్ను అడిగితే నేను ఇచ్చేదాన్ని కదా ఇందులో ఏది బాగుంటుందో. మీకు తెలీదు, నేను అడిగితే ఇస్తా కదా.
ఏమో అది మా చెల్లి.
ఇగో ఇది బాగుంటుంది, ఇది మీరు చూసి తీసుకోవాలి భవ్య. ఇగో ఇట్లాంటి కలర్ ఇట్లా షేడ్ ఉంది చూడు, ఇది ఎంత బాగుందో. సో ఇది తీసుకొని కట్ చేస్తారా?
వద్దు ఇంకా
పర్వాలేదు, వేసుకుందాంలేండి.
కట్ చేస్తారా?
వద్దులేమా, మళ్ళీ ఎందుకు.
అది ఒక బాక్స్ అందులో ఒక కప్పులో ఇది ట్రై చేయండి చూద్దాం.
అవును, ఒకసారి చూద్దాం. ఇది బాగుంటే ఇది వేస్తాం, ఇది లేదంటే
ఎందుకంటే ఇది కొంచెం మంచిగా అనిపిస్తుంది. కొన్ని అట్లా వస్తున్నాయి ఇప్పుడు, ఇంకా సీజన్ ఉన్నా కూడా ఎందుకో కలరు బాగుంది కానీ స్వీట్నెస్ తక్కువ ఉంది. సో ఇది వేరేది కదా, సో
ఇది ఇంకో ట్రై చేస్తున్నాం మేము.
సో ఇప్పుడైతే నేను టేస్ట్ చేసి చెప్తా. దానికన్నా బెటర్ బాగుంది.
ఏముందా? సో ఇదే వేయండి.
ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం.
ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం రండి.
సో ఫస్ట్
ఫస్ట్ అయితే మనము సోక్డ్ బాదం తీసుకుంటున్నాం.
ఇది మీరు చూసారు కదా, సోప్ ఇవ్వండి.
నిన్న నైట్ సోక్ చేసాను చెప్పాను కదా.
ఇవన్నీ మనం మిక్సీ జార్లో వేసేస్తాం.
ఇంకా బాదం తర్వాత మిల్క్
మిల్క్ ఒకేసారి ఎక్కువ వేయద్దు, మళ్ళీ చిందుతాయి.
ఉంది మ్యాగీ హెయిర్.
అదేం కాదు, అది అంత బాస్ మళ్ళీ పోయొచ్చు జాను.
ఇప్పుడు ఈ మ్యాంగో పీసెస్ ఇంతేనా?
మేము మొత్తం మ్యాంగోస్ వేసేసుకుంటున్నాం. దాని తర్వాత షుగర్ వేసుకొని ఇంకా ఐస్ క్రీమ్ వేసుకొని బ్లెండ్ చేయాలి, సరేనా? 3 స్పూన్స్ వేద్దామా?
సరిపోతుంది.
చూపి
ఇప్పుడు షుగర్
ఎంత
3.
3 స్పూన్స్ వేస్తున్నాం. ఇది లాస్ట్.
వెనక నుంచి.
సో ఇక్కడ అయితే షుగర్ వేసేసుకున్నాం. ఇప్పుడు ఐస్ క్రీమ్.
నా దగ్గర అయితే వస్తుంది. వెనీలా కూడా బాగుంటుంది దీంతో, కానీ మా దగ్గర బటర్ స్కాచ్ ఉంది కాబట్టి బటర్ స్కాచ్ వేస్తున్నాం.
ఏదైనా మీరు ఐస్ క్రీమ్ వేసుకోకపోయినా పర్వాలేదు, అలా ఏం లేదు.
ఐస్ క్రీమ్లో ఐస్ క్రీమ్ వేసుకుంటున్నాం, చూస్తున్నారు కదా.
కానీ అవసరం లేదు ఫ్రెండ్స్, మీ వేసుకుంటే
ఒక 3 స్పూన్స్ వేసుకుంటా.
చాలా అయితే. సో అడిగి చెప్తాను
ఇప్పుడైతే
అయినా అందుకని మిల్క్ వేస్తాను.
యాంటీబయాటిక్ కోసం పక్కన పెట్టు. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి బ్లెండ్ చేద్దాం.
స్పూన్తో ఒకసారి చూడు, సరిపోయింది అండి, సరిపోయింది, పర్వాలే.
మధ్య మధ్యలో కొన్ని కొన్ని మ్యాంగో బాగుంటుంది.
సో వినాలి.
దీంట్లో మేము గిన్నెలో ఈ బౌల్లో ట్రాన్స్ఫర్ చేస్తాం.
మంచి ఫ్లేవర్ ఉంది మా, బాగుంది.
సో ఇప్పుడు మన ఐస్ అంతా దీంట్లో ఫ్రిడ్జ్లో మనం ఒక 2 అవర్స్ చేస్తే మనకి.
లైక్ సో చూస్తున్నారు కదా, మన మ్యాంగో ఐస్ క్రీమ్ అయితే దీన్ని ఫ్రీజ్ చేద్దాం.
సో రెడీ. ఇప్పుడు వెళ్ళి మనం ఫ్రిడ్జ్లో ఒక 2-3 అవర్స్లో అంటే ఫుల్ ఓవర్ నైట్ అయినా ఫ్రీజ్ చేసుకోవచ్చు.
ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు వెళ్ళి ఫ్రీజ్ చేసేసి రిజల్ట్స్ చూపిస్తాం.
ఇప్పుడు మేము అయితే కట్టేసుకున్నాం. ఇప్పుడు ఏమో ఒక 2-3 అవర్స్ ఫ్రిడ్జ్లో పెడతాం. 3-4 అలా పెట్టుకుంటే
సో గాయ్స్ కదా, మళ్ళీ మన ఐస్ క్రీమ్ అయితే అయిపోయింది ప్రాసెస్. చూస్తున్నట్టు మంచిగా కనిపిస్తుంది, మంచిగా అవుతున్నాయి, చాలా బాగుంది. దీని మీద లాస్ట్ గార్నిషింగ్ గా కొన్ని డ్రై
సరే 5
చాలు కదా. ఇప్పుడు మనం దీన్ని బాదంని మంచిగా పౌడర్ కైండ్ ఆఫ్ చేసేసుకుందాం.
ఇలా చిన్న చిన్న పీసెస్లో అంటే మిక్సీలో కొంచెం పౌడర్ కొట్టేసుకుంటే అయిపోతుంది.
మిక్సీలో కొడితే అది మొత్తం అయిపోతుంది. దంచేది ఉంది అనుకోండి, అందులో వేసేస్తే ఒక్క సెకండ్కి అయిపోతుంది.
ఏ ఇంకా బాగుంటుంది, మంచి ఫ్లేవర్ ఉంటుంది. కట్
సో ఇట్లా అన్ని మంచిగా చేసేసుకుంటున్నా
ఇలా చిన్న చిన్నగా పీసెస్లా కట్ చేసుకోండి మీరు, ఇంత చిన్న చిన్న.
ఇంకా చాలే,
కదా.
సో ఈ పౌడర్ అంతా వేసేసుకుందాం, చిన్న చిన్న పీసెస్ అంతా వేసేసుకుందాం.
చూసారా ఎంత బాగా కనిపిస్తుందో.
మూత పెట్టేయి.
సో ఇప్పుడు మేము మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం.
ఇప్పుడు దీన్ని ఫ్రీజ్ చేసేద్దాం.
చూడండి,
ఓవర్ నైట్ లేకపోతే 4 అవర్స్ ఫ్రీజర్లో అయితే పెట్టేసాం. ఇప్పుడు దీన్ని ఒక 5
ఒక 4 hours. Finally ice cream అయితే అయిపోయింది.
so guys
చూసారు ఎంత మంచిగా ఉంది అసలు. అంటే మొత్తం ఏమంటారు గట్టిగా కూడా అయిపోయింది.
ఫ్రీజ్ అయిపోయింది.
ఫ్రీజ్ అయిపోయింది.
ఇప్పుడు దీన్ని టేస్టింగ్ చేద్దాం.
సో ఇప్పుడు మనం బౌల్లో వేసి టేస్ట్ చేద్దాం.
ఇక్కడ రా.
చూస్తున్నారు కదా, కొత్త బౌల్ కూడా తెచ్చాను కదా.
సో మీకు చూపిస్తాను ఎంత క్రీమీగా ఉందో.
చూసారు కదా ఎంత క్రీమీగా. వావ్ ఫ్రెండ్స్, ఎంత బాగుందో. రసమలై లాగా ఉంది.
చాలు చాలు.
కొంచెం ఇద్దాం, ఎందుకంటే ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ.
అయ్యో ఏం కాదు,
టేస్ట్ చేయండి.
ఫస్ట్ డాడీ
నేను ఫస్ట్
కొంచెం దూరం
నాకు ఎక్సైటెడ్.
దూరం వెళ్ళి భవ్య. ఎలా ఉంది?
చాలా
బ్యాక్ వెళ్ళి జాను, నువ్వు అసలు అక్కడ నుంచో.
చూస్తున్నారు కదా, మధ్యలో మ్యాంగో బైట్స్ ఉన్నాయి. చూద్దాం. బాగుంది, చాలా బాగుంది. షుగర్ ఎక్కువ లేదు తక్కువ లేదు, కానీ కొంచెం ఎక్కువ వేస్తే బాగుండు, కానీ బాగానే ఉంది, చాలా బాగుంది షుగర్ లేకపోయినా.
బాగుందా?
చెప్పు వీడియోలో సూపర్ ఉందన్న అమ్మాయి.
మా డాడీకి ఫుల్ నచ్చిందంటే అడిగి ఎలా ఉంది?
సో మేము కొంచెం మ్యాంగో బైట్ చేసుకొని
వేస్తే చాలా బాగుంది ఇప్పుడు టేస్ట్ అయితే ఇంకా.
సరే చెప్పే.
తిన్నాం. నేను టేస్ట్ చేస్తాను మ్యాంగో.
స్వీట్ కొంచెం.
వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.